జ్ఞానాంజనశలాకయా చక్షుర్ ఉన్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. అపార కరుణా సింధుం శ్రీ చంద్రశేఖరేంద్ర గురుం శ్రీ ధర్మపురిక్షేత్ర నివాస సకల గురుదేవతాయై ధర్మపురిక్షేత్ర అధిష్టాన దేవత శ్రీ జ్యోతిస్వరూపిణి విజయదుర్గాదేవ్యై నమః. అష్టభైరవ సహిత జ్యోతిర్మయీ ఆత్మలింగేశ్వరాయ నమః. ధర్మపురిక్షేత్ర నివాస లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ దుర్గా మల్లేశ్వరాయ నమః. శ్రీ బ్రహ్మదేవ సమేత జ్ఞాన సరస్వతీ దేవ్యై నమః. ధర్మపురిక్షేత్రపాలక అభయాంజనేయ స్వామినే నమః. అనుగ్రహం పొందాలి అంటే ప్రథమ పూజ్యుడు ఎవరు? ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్. ప్రార్థన చేయడం వల్ల వచ్చేటటువంటి ఉపయోగం ఏమిటంటే, చూడండి, మనం ఇంతకుముందు ప్రార్థన మొదలు పెట్టక ముందు కొంచెం మనలో మనం మాట్లాడుకుంటూ కార్యక్రమం నిర్వహిస్తూ కొంచెం గందరగోళంగా గడబిడగా ఉంటుంది. అక్కడక్కడ పడి ఉన్న మన మనసులని భగవంతుడి పట్ల ఏకీకృతం చేయాలి అంటే ప్రార్థన అంటే చక్కగా అర్థించడము కదా. నీకు సరిగ్గా మాట్లాడటం రాదా అంటామా లేదా? ఆ ప్రార్థన అంటే చక్కగా ఉంది, అవతలి వాడు ఆకర్షింపబడతాడు. అందుకని వాక్కు అనేది ఒక కామధేనువు, ఏది అడిగితే అది ఇస్తుంది మనకి. వాక్కు ఏది అడిగితే అది ఇస్తుంది. మనం మాట్లాడడంలోనే ప్రపంచాన్ని జయించవచ్చు. అడగడంలోనే మనం అవతల యొక్క వ్యక్తుల యొక్క మనసులని మనం జయించవచ్చు. ఈ సూక్ష్మం తెలియకనే మన రోజు ఇంట్లోనూ కానీ బయట కానీ పోట్లాటలు, గందరగోళాలు, అపార్థాలు, అనర్థాలు, గూఢార్థాలు ఇన్ని రకాలుగా వస్తూ ఉంటాయి. అందుకని ఈరోజు మనం చేసుకోబోయేటటువంటి వ్రతానికి ముందుగా దేవతలందరినీ మనం ప్రార్థన చేసుకున్నాం. మౌనంగా సైగలతోనే మీకు చక్కగా సర్వీస్ చేస్తారమ్మా. మీకు కావలసినవన్నీ తెచ్చి మీ దగ్గరకు అందిస్తూ ఉంటారు. మీ ధ్యాస అంతా ఎవరి మీద ఉండాలి అంటే, ఏ దేవతనైతే ఈరోజు మీరు ఆరాధిస్తున్నారో ఆ దేవతను ముందుగా మీరు ఆహ్వానిస్తున్నారు. ఎవరా దేవత? వరలక్ష్మీ దేవత. ఆ వరలక్ష్మీ దేవత ఏమిటి? మిగతా లక్ష్మికి ఈ వరలక్ష్మీదేవికి ఏమిటి తేడా?
చాలా తేడా ఉంది. ఎటువంటి తేడా? వర అంటే శ్రేష్టమైన, అష్టలక్ష్ములలోకి కూడా శ్రేష్టమైన లక్ష్మి వరలక్ష్మీదేవి. వరాలనిచ్చే తల్లి. ఎప్పుడు ఇస్తుంది వరాలు? ఎప్పుడు ఇస్తుందంటే, ఆ కథను కనుక మీరు సరిగ్గా తర్వాత చదివి అర్థం చేసుకుంటే, వరలక్ష్మీదేవిని చారుమతీదేవి ఏమీ అడగలేదు, ఆమె ఏం కోరుకోలేదు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు కూడా అందరికంటే తాను ముందుగా సూర్యోదయానికి పూర్వమే తాను లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంట్లో వాళ్ళందరికీ కావలసిన అవసరాలను తీరుస్తూ, ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులందరినీ ఆదరిస్తూ, గొప్ప పండితురాలే, చక్కగా మాట్లాడగలిగినదే, అందరినీ కూడా గౌరవిస్తూ కళాత్మకంగా తీర్చిదిద్దుతూ వంట చేసిన గిన్నెల్లో ఉన్న కూరలు కూడా కళాత్మకంగా అమరుస్తూ ఇప్పుడు మనం చేస్తున్నాం కదా. మీరు కూడా అమ్మవారిని అలంకరించుకున్నాడు కళాత్మకంగా అలంకరించుకుంటారే లేదా? అలంకరించుకుని వాట్సాప్లో పెడుతూ ఉంటారు, చూడండి మా అమ్మవారిని నేను ఎంత బాగా అలంకరించుకున్నాను అని కదా. అలా కళాత్మకంగా చేసే ప్రతి పని కూడా కళాత్మకంగా చేస్తూ, పాటలు పాడుతూ ఆనందిస్తూ అందరినీ ఆనందపరుస్తూ ఉన్న ఆ చారుమతిని చూసి ముచ్చటపడి తనకు తానుగా దిగి వచ్చింది వరలక్ష్మీదేవి. నేను వస్తున్నా మీ ఇంటికి. ఎప్పుడు వస్తున్నాను? పౌర్ణమి కంటే ముందుగా వచ్చే శుక్రవారం నాడు నేను వస్తున్నా. వస్తే నువ్వు నా కోసం హడావిడి చేయనక్కర్లేదు సుమా, ఊరికే పంచపల్లవాల ఆకులు వేసి దాని మీద ఒక కలసం పెట్టుకో, ఆ కలసంలో నీళ్లు వేయి, అందులోకి సప్త సముద్రాలని బ్రహ్మ విష్ణు మహేశ్వరులందరినీ అందులో ఆవాహనం చేసుకో, 4 వేదాలను కూడా అందులోనే నిక్షిప్తమయ్యేటట్టుగా నువ్వు భావన చేసుకో. అలాంటి కలసంలోకి నేను వస్తాను, నువ్వేం పెద్ద హడావుడేం చేయక్కర్లా, నేను వస్తాను, నిన్ను ఆశీర్వదించి వెళతాను అని ఈ విధంగా ఏర్పాటు చేసుకోమని చెప్పింది. పెద్దగా అనేక రకాల పంచభక్ష పరమాన్నాలు ఏమి నా కోసం చేయనక్కర్లా. ఆ పంచపల్లవాలు ఏవైతే ఉన్నాయో ఆ రావి, జుర్బి, మేడి, వేప ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ పంచపల్లవాలు అన్నీ ప్రకృతికి ప్రతీక. చూడండి, మనకు వర్షాకాలంలో ఈ చెట్లు ఇవన్నీ చూస్తూ ఉంటే మన మనసు ఎంత ఆనందం ఇస్తుంది. అమ్మవారు ఎవరు? ప్రకృతి. ఆ ప్రకృతిని ఆరాధించడం ఎలా? మన చుట్టూ ఉండేటువంటి మన చెట్లు, మన చేమలు, మన పర్వతాలు ఇవన్నీ కూడా మనకి సహకరిస్తున్నాయి కాబట్టి వాటిని పూజ్య భావంతో చూడడమే. అందుకే మన అమ్మవారికి మొట్టమొదటి నామం ఏంటి అష్టోత్తరంలో? ఓం ప్రకృత్యై నమః, తర్వాత వికృత్యై నమః. ఆ ప్రకృతిని కూడా మనం ఎంత వికృతంగా చేస్తున్నాము?
దారి పొడుగుతో మనం వచ్చాం కదా, ఎంత చెత్త చెదారంతో నింపేస్తున్నాం ఆ ప్రకృతిలో, మనం ఎంత కాలుష్యాన్ని నింపేస్తున్నాం. ఆ కాలుష్యాన్ని అంతగా మనం నింపేయడం వలననే దాదాపు నెల రోజులుగా వర్షాలు ఎంత బీభత్సంగా వస్తున్నాయి, రోడ్లన్నీ ఎలా పాడైపోతున్నాయి. ఆ పాడైపోతున్న రోడ్లను చూస్తే వేసినటువంటి కాంట్రాక్టర్ ఎంత డబ్బు దోచుకుని కాంట్రాక్టర్ ఎట్లా రోడ్డు వేశాడు. మరి ఇవన్నీ కూడా ప్రకృతి క్షమిస్తుందా? ఈ ధరిత్రి, ఈ భూమాత క్షమిస్తుందా? ఒక 100 మంది ఉండవలసినటువంటి దీనిలో 1,000 మంది నివసిస్తున్నాం మనం. ఆ భూమిలోకి B1, B2, B3 అని చెప్పి లోపలికి ఇంకా సెల్లార్లు తవ్వి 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 ఈ 10,000 మందికి సరిపడిందని ఒకచోట బోరు వేసి భూమికి చిల్లులు వేస్తున్నాము. అందుకని భూమి కంపిస్తోంది, ప్రకృతి కంపిస్తోంది, ప్రకృతి ప్రకోపిస్తోంది, ప్రకృతి మన పట్ల కోపంగా ఉంటుంది. అందుకే ఓ ప్రకృతి మాత మమ్మల్ని క్షమించమ్మా అని మనం ముందు మనం వేడుకోవాలి. మేము చేస్తున్నటువంటి పనులు సరైనవి కావు, మా స్వార్థం కోసం ఎంతైనా మేము పాడు చేస్తున్నాం. అందుకని ఉదయం లేవగానే సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అమ్మా నీ మీద నడుస్తున్నాము, ఉమ్మి వేస్తున్నాము, మలమూత్రాలు విసర్జిస్తున్నాము, బ్రష్ చేసుకున్న తర్వాత ఏం చేస్తున్నాం? నేల మీద ఉమ్మేస్తున్నాం, మలమూత్రాలు విసర్జించేస్తున్నాం, తవ్వేస్తున్నాం, అన్ని రకాలుగా భూమిని ఎంత నాశనం చేయాలంత నాశనం చేస్తున్నాం. ఆఖరికి ఆ తల్లి ఏం చేస్తుంది? మనం చనిపోయిన తర్వాత ఇంత బూడిదిగా మారిపోతాం, అప్పుడు కూడా నువ్వు నీ గుండెల్లోకి తీసుకుని మమ్మల్ని లాలిస్తావు కదమ్మా. చనిపోయిన తర్వాత కూడా ఇంత బూడిదిగా మారిపోతే నీ ఒడిలోకి తీసుకుని మమ్మల్ని లాలిస్తావు కదమ్మా. అటువంటి నీ మీద కాలు మోపుతున్నానమ్మా, నన్ను క్షమించు తల్లి అని ప్రతిరోజు మనం వేడుకోవాలి, వేడుకుంటాం. అందుకని మన పెద్దవాళ్ళ భూమి మీద దబా దబా నడుస్తుంటే తప్పురా, భూమాత క్షమించదు, నెమ్మదిగా నడవడం చేత కాదా? ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా ఎంత వైనంగా చేయాలో రమణ మహర్షి చెప్పారు. నిండు గర్భిణి ఏ విధంగా అయితే నడుస్తుందో ఆ విధంగా నడిచి ప్రదక్షిణ చేయమని చెప్పారు. పాదం తర్వాత పాదాన్ని చక్కగా వేయమని ఎందుకు చెప్పారు? భూమాతను కూడా ఇబ్బంది పెట్టకుండా మనం ఉండాలి. ఆ భూమాత ఎవరు? లక్ష్మీదేవి, ప్రకృతి. అటువంటి ప్రకృతి మాతను మీరు ఒకే చోటికి తీసుకొస్తున్నారు. ఆ కలశంలో మీరు లక్ష్మీదేవిని అక్కడ పెట్టుకుంటున్నారు అంటే యావత్ సృష్టిలో ఉన్న లక్ష్మీతత్వం సంపద ఏదైతే ఉన్నదో ఆ సంపదను ఒక చోటికి ఆవాహన చేస్తున్నాం, ఒక పసుపు రూపంలో. పసుపును మించిన పవిత్రమైన వస్తువు ఈ భూప్రపంచంలో లేదు. పసుపు అంటే పవిత్రం. ఎటువంటి కాలుష్యాన్నైనా నివారించగలిగి శక్తి ఎవరికి ఉంది? ఒక్క పసుపుకు మాత్రమే ఉన్నది. అటువంటి పసుపు గణపతిగా చేయడం కానీ, పసుపుతో గౌరీని చేయడం కానీ అర్థం ఏమిటి? యావత్ సృష్టిలో ఉన్న పవిత్రతను, యావత్ సృష్టిలో ఉన్న లక్ష్మీతత్వాన్ని ఒక్క పసుపు ముద్దలోకి ఆవాహనం చేసుకుని ఆ తల్లిని ఒక చోట మన ముందుకు చేర్చుకుని, మన దగ్గరకు చేర్చుకుని పూజ చేయడం అనేటువంటి విశిష్టత ఏదైతే ఉందో అది మన భారతీయతలో ఉన్న గొప్ప సంస్కృతి, గొప్ప సంస్కృతి. ఆ సంస్కృతిని నిలబెడుతున్నది ఎవరు?
మీరు. ఈ తల్లులే ఆ సంస్కృతిని నిలబెడుతున్నారు. అందుకే ఈ భూమి మీద ప్రజలు ఇంకా మనగలుగుతున్నారు అంటే ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాల దుఃఖాలు కలిగినా కూడా ఆ ఇంటిని కానీ, ఆ గ్రామాన్ని కానీ, ఆ రాష్ట్రాన్ని కానీ, ఆ దేవాలయాన్ని కానీ రక్షిస్తున్నది ఎవరయ్యా అంటే ఈ భారతీయ స్త్రీ. ముఖ్యంగా స్త్రీలు ఆచరించేటటువంటి నోముల వల్ల, స్త్రీలు ఆచరించేటటువంటి వ్రతాల వల్ల, స్త్రీలు ఆచరించేటటువంటి పూజల వల్ల, స్త్రీలు ఆచరించేటటువంటి సత్సాంప్రదాయాల వల్ల ఇంకా ఈ భూమి మీద మానవుడు మనగలుగుతున్నాడు. పురుషుడికి ప్రత్యేకంగా నేర్పించాలి, స్త్రీకి ప్రత్యేకంగా నేర్పించాల్సిన అవసరం లేదు. ఆమెకు సన్నివేశాలు నేర్పించేస్తాయి, ఆమె జీవితమే ఆమెకు పాఠాలు నేర్పించేస్తుంది. బిడ్డలను కనిన దగ్గర నుంచి బిడ్డకి ఎలా దగ్గరికి తీసుకోవాలో, ఎలా పాలివ్వాలో, వాడికి ఎలా పాలించాలో, ఎవరు తినిపించాలో ఎవ్వరూ నేర్పరు. ప్రకృతే నేర్పిస్తుంది ఆ తల్లికి. అటువంటి తల్లులు పవిత్రమూర్తులు, పవిత్రమూర్తులు అమ్మవారికి ప్రతీకలు. వాళ్ళు చేసే పూజలే ప్రపంచానికి ఎప్పుడూ కూడా శాంతిని కలిగిస్తాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇది ఋషులు కనుక్కొని వాళ్ళు దర్శించి మనకు అందించినటువంటి గొప్ప విధానమే ఇవాళ మనం ఆచరించబోతున్నాం. కాబట్టి చారుమతీదేవి అందమైనటువంటి మనస్సు కలిగినది అని అర్థం. చారుమతీదేవి తన కుటుంబాన్ని ఏ విధంగా అయితే నడుపుకుంటూ వచ్చిందో, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలిగిందో, ఆమె కూడా ఏం చేసింది, స్వార్థంగా కలలో నాకు మాత్రమే కనిపించింది కదా అని తాను ఒక్కటే కూర్చుని చేసుకోలేదు. అందరినీ పిలిచింది. రాధా నువ్వురా, ప్రమీల నువ్వురా, సుధా నువ్వురా, ఏమ్మా రకరకాల పేరు, సీతా నువ్వురా, మాధవి నువ్వురా, అందరినీ పిలిచింది. వాళ్ళు అందరూ కలిసి వ్రతం ఆచరించుకున్నారు. అది గొప్పతనం. వచ్చిన సంపదను తాను ఒక్కటే అనుభవించాలని అనుకోవడం స్వార్థం అవుతుంది. వచ్చిన సంపదను 10 మందిని పంచుకుందాం అనుకోవడంలో అమ్మవారు దేనిని ప్రేమిస్తుంది? స్వార్థాన్ని ప్రేమిస్తుందా, నిస్వార్థాన్ని ప్రేమిస్తుందా? నిస్వార్థాన్ని ప్రేమిస్తుంది. అందరూ బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు, అందరు బాగుంటే మనం బాగుంటాం అనే భావన ఏదైతే ఉన్నదో అది మనకి భగవంతుడు ఎప్పుడు కూడా ఆశీస్సులు అందిస్తూ ఉంటాడు. అందుకోసమే సామూహికంగా వరలక్ష్మి వ్రతం చేయించుకోవడంలో ఉన్న సంప్రదాయం ఏంటంటే ఇది. మన ఇంట్లో మన గోత్రనామాలు మనం చెప్పుకుని మనం పూజ చేసుకోవడంలో అంతఃసూత్రం ఏమున్నది? అందులో ఏం లేదు. కానీ అందరం కలిసి ఇలా చేసుకోవడంలో అమ్మవారు తప్పకుండా వింటుంది. మినిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అందరం కలిసి వెళితే వింటాడా, ఒక్కళ్ళు వెళితే వింటాడా? మా కాలనీకి రోడ్లు సరిగ్గా లేవండి, ఇక్కడ డంపింగ్ యార్డ్ వేసేసి మమ్మల్ని అందరూ ఆరోగ్యాలు పాడు చేస్తున్నారండి అని మనందరం కలిసి వెళితే వింటాడా?
మినిస్టర్ దగ్గర అందరం కలిసి వెళితే వింటారు, ఒక్కరు వెళితే వినరు. అలాగే దేవతలను ఆరాధించేటప్పుడు, పూజించేటప్పుడు సామూహిక పూజలకు ఉన్నంత శక్తి ఎవరికి వాళ్ళుగా చేసుకునే పూజల్లో ఉండదు. అందుకని మనం చక్కగా ఇంట్లో చేసుకోవాలి అంటే మనం ఒక అర్చకుడిని నియమించుకోవాల్సి వస్తుంది, మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు రావచ్చు, మరో మరో రకమైన ఆటంకాలు రావచ్చు. అవేమీ లేకుండా మీరందరూ కూడా చారుమతికి ప్రతీకలు కాబట్టి మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానం చేసి మీ అందరినీ ఒకచోట చూసేటట్టు అదృష్టం మాకు కలుగుతుంది. మీరందరూ కలిసి పూజ చేస్తుంటే మా కళ్ళకి ఎంతో ఆనందం కలుగుతుంది, ఎంతో అనుభూతి కలుగుతుంది. మీకు కూడా ఒకరికొకరు తోరణం కట్టుకుంటూ నీలోనూ నేను లక్ష్మిని చూస్తున్నాను, నీలోనూ లక్ష్మిని చూస్తున్నాను, నేను లక్ష్మిని, నీవు లక్ష్మివే. ఒకరిలో ఒకరు లక్ష్మీదేవిని చూసుకుంటూ ఒకరికొకరిగా ఉండడం అనేటటువంటిది ఇందులో ఉన్నటువంటి గొప్ప అంతఃసూత్రము. తర్వాత ప్రదక్షిణలు చేసుకున్నప్పుడు అందులో కథలో మీకు వడ్లాణం వచ్చిందని, కాళ్లకు గజ్జలు వచ్చాయని కథలో చెప్తారు. ఏమిటా వడ్లాణాలు? అదేంటమ్మా మరి చారుమతికి వడ్లాణం వచ్చింది, మరి నడుముకి చేతులకి అరవంకీలు వచ్చేసాయి, నెక్లెస్లు వచ్చేసాయి, మాకు రావటం లేదని చూసుకుంటారా మీరు? ఇక్కడ అర్థం ఏమిటి? ప్రతి ఏటా మనం చేసుకుంటున్నాం వ్రతం. ఏటా ఏటా మనం చేసుకుంటున్నప్పుడు నోము అనేది అప్పటికప్పుడు మనం మొక్కుతో చేసుకునేది, వ్రతం అనేది దీక్షగా ఆచరించేది, ప్రతి ఏటా చేసుకునేది. వర్షే వర్షే అని మన సంకల్పంలో చెప్పుకుంటాం. ప్రతి సంవత్సరం చేసుకునేదాన్ని వ్రతము అంటారు. అప్పటికప్పుడు మనం ఏదో మొక్కుకుని సత్యనారాయణ వ్రతం చేసుకోవాలని మొక్కుకున్నారండి అని చేసుకునేది ఏదో నోములు అవుతాయి, అది వ్రతమే. కానీ అప్పటికప్పుడు చేసుకునేది నోములు, ప్రతి ఏటా చేసుకునే వ్రతంగా తీసుకున్నాను దీన్ని. మరి వ్రతంగా తీసుకున్న ప్రతి ఏటా మనం ఆచరిస్తూ ఉన్నప్పుడు మనం వడ్లాణం కాదు చూసుకోవాల్సింది, అరవంకీలు కాదు, నెక్లెస్లు కాదు చూసుకో. ప్రతి సంవత్సరం నేను వ్రతం చేసుకుంటున్నాను కదా, క్రిందటి సంవత్సరం కంటే నాలో ఏదైనా మార్పు వచ్చిందా? అత్తమామల్ని నేను బాగా చూసుకుంటున్నానా? ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను ఆదరిస్తున్నానా? తోటివారికి ఏమైనా సేవ చేస్తున్నానా? చారుమతిలో ఉన్న ఏ లక్షణమైనా నాకు అబ్బిందా? అది మనం చూసుకోవాల్సింది. అర్థమైందా? అది మనం చూసుకోవాలి. మనలో ఏటా ఏటా వచ్చేటువంటి పరివర్తన ఏదైతే ఉందో అవి మనకి ఆభరణాలు. మంచి గుణాలే మనకి ఆభరణాలు, నగలు కాదు. అర్థమైందా? ఏటా ఏటా చేస్తున్నప్పుడు మనలో వచ్చే మార్పు ఏదైతే ఉందో అదే భగవంతుడు మనకిచ్చే ఆభరణం. దానిని మనం వంట పట్టించుకుంటూ ప్రతి ఏటా ఇలా జరుపుకుందామమ్మా. చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ ఇలా చూస్తూ ఉంటే. నాకెంతో కళ్ళకెంతో ఆనందాన్ని ఇచ్చారు. మీరందరూ కూడా చారుమతి వలె సద్గుణాలు కలిగి కుటుంబంలో వచ్చేటటువంటి బాధలు అందరికీ ఉంటాయి. బాధ లేనివాడు, దుఃఖం లేనివాడు, కష్టాలు లేనివాడు ఎవరు ప్రపంచంలో ఉండరు. ఎవరైనా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు చెప్పారు గురువుగారు, వాళ్ళ ఇంట్లో నుంచి ఒక ఆవగింజ పట్టుకురమంటే ఎవరింట్లోనటువంటి ఆవగింజ దొరకల, ఎవరు ఉండరు. ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి. పిండి కొద్దే రొట్టె అంటారు, ఎంత చెట్టుకంత గాలి అన్నట్టుగా ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు కూడా మనకి జ్ఞానాన్ని నేర్పించడానికే భగవంతుడు సృష్టిస్తాడు. ఎలా ఈదుకు రావాలో కష్టాలని, దాని నుంచి ఎలా అధిగమించాలో, దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలో మనకి నేర్పడానికే భగవంతుడు కష్టం అనేది కూడా మనకి సృష్టిస్తాడు. దాని నుంచి పాఠం నేర్చుకోవడానికి. పిల్లవాడిని కనుక నువ్వే ఈదుకురారా అని చెరువులోకి తోసేస్తే వాడు ఈదుకుంటూ వస్తాడు. చెట్టుకి పండు కోసుకురారా అంటే వాడే చెట్టు ఎట్లా ఎక్కాలో, కొమ్మని ఎట్లా గట్టిగా పట్టుకోవాలో, ఎలా తెంపాలో వాడు నేర్చుకుంటాడు. మనం కూడా అంతే. అటువంటి కష్టాలు స్త్రీకి సహజంగా వస్తూ ఉంటాయమ్మా. వాటిని మనం అధిగమించడం ఏంటో కూడా ఆ సన్నివేశము, ఆ సందర్భమే మనకి పాఠాలు నేర్పిస్తుంది. అవన్నీ నేర్చుకోవడం కోసమే ఈ పూజ, ఈ ఆరాధన, ఈ వ్రతాలు చేసుకోవడం, ఒకరికి ఒకరిగా పంచుకోవడం, ఇదంతా పరమార్థాన్ని మన పూర్వీకులు, మన మహర్షులు మనకు అందించారు. కాబట్టి వ్రతాన్ని ఇప్పుడు పంతులు గారు ఆరంభం చేస్తారు. చక్కగా వారు చెప్పినట్టుగా మీరందరూ చేసుకోండి. తర్వాత నేను అయిన తర్వాత మూలమంత్రం చెప్తాను, అందరి చేత చెప్పిస్తాను. ఆ తర్వాత కథ ముగించిన తర్వాత చక్కగా ఇక్కడ మీకోసం చేసినటువంటి భోజనం హాయిగా చక్కగా మీరు భోజనం చేసి ఒకరికొకరు ఆనందాన్ని పంచుకుంటూ వెళ్ళవలసిందిగా మీ అందరికీ నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు.
ॐ गणानां त्वा गणपतिं वदामहे कविं कवीनामस्तवस्तमं ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पदानशृण्वन्नोदविस्येदसादनं. श्रीमहागणाधिपतये नमः। प्रणो देवे सरस्वती वाजे निर्वाचनीवते धीनामवित्रियवतो श्रीमहासरस्वती नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। श्रीगुरुभ्यो नमः। हरिः ओम्। ॐ आगमार्थं तु देवानां गमनार्थं पुरुषसां कुर्वे गन्धारवं भक्त्या देवतास्वादलाञ्छनम् इति गन्धानादं कृत्वा ॐ तदेव लग्नं सुदिनं तदेव ताराबलं चन्द्रबलं तदेव विद्याबलं दैवबलं तदेव लक्ष्मीपदे स्मरामि। यत्र योगीश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीविजयोर्भूतिर्ध्रुवाणी निर्मितं मम।
शुक्लां भरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्याये सर्वविघ्नोपशान्तये। विघ्नेशमिति मार्ताण्डचक्रे गोपेन्द्रवन्दित नमो।